Welcome to Mana Chef. నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు మామిడికాయ తురుముతోటి నిలవ పచ్చడి చేసి చూపిస్తాను. ఇదివరకు నేను చేసిన మామిడికాయ ఊరగాయ అవన్నీ చేసుకున్న వాళ్ళు కప్పులతో కూడా ఈజీగా ఎలా చేసుకోవచ్చో చేసి చూపించమని అడుగుతున్నారండి. సో వారందరి కోసం ఈరోజు నేను మీకు ఎవరైనా చాలా సింపుల్గా చేసుకునే విధంగా కప్పు కొలతలతో చేసి చూపిస్తాను. ఈ వీడియోలో నేను చెప్పిన కొలతలతో మామిడికాయ పచ్చడి మీరు కూడా చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది. మరి తయారీ విధానాన్ని చూసేద్దాం. ఫస్ట్ నేను ఇక్కడ బాగా పుల్లగా ఉన్న మామిడికాయలు 5 తీసుకున్నాను. నేను ఈ మామిడికాయల్ని తూకం వేయించుకుంటే కరెక్ట్గా 1 కేజీ ఉన్నాయండి. ఇలా తీసుకొచ్చుకున్న మామిడికాయల్ని శుభ్రంగా కడిగేసి ఏమాత్రం తడి లేకుండా నీట్గా తుడుచుకోండి. తుడుచుకున్న తర్వాత ఈ విధంగా పైన తొక్క మొత్తం తీసేసేయండి. మామిడికాయలు బాగా గట్టిగా పచ్చిగా ఉన్న మామిడికాయలు ఎంచుకోండి, అప్పుడే పచ్చడి బాగుంటుంది. నేను తీసుకొచ్చుకున్న మామిడికాయలు కాస్త మగ్గినట్లున్నాయండి. నేను నైట్ తీసుకొచ్చి పెట్టేశాను, మార్నింగ్ కల్లా కొద్దిగా మెత్తబడ్డాయి. అయినా కానీ మీకు పచ్చడి చేసి చూపించేస్తున్నాను. నాకు ఈ పచ్చడి ఎక్కువ రోజులు రాదండి. మీరు ఎక్కువ రోజులు నిలువ ఉండాలి అనుకుంటే పచ్చడి బాగా పుల్లగా ఉండి పచ్చిగా గట్టిగా ఉన్న మామిడికాయలను ఎంచుకోండి. మీకు పచ్చడి ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది, మంచి రుచిగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ మామిడికాయలన్నింటికి ఇలా తొక్కను తీసేసిన తర్వాత ఈ విధంగా తురుముకోండి. చూడండి, మామిడికాయలన్నింటినీ ఈ విధంగా తురుముకోండి. అలాగే ఇంకొక విషయం అండి, ముట్టె బాగా గట్టిగా ఉండే మామిడికాయల్ని ఎంచుకోండి. అంటే ముదురు మామిడికాయల్ని తీసుకోండి, పచ్చడి బాగుంటుంది. ఇప్పుడు ఈ ముట్టెల్ని తీసేసి ఈ మామిడికాయ తురుముని కొలుచుకుందాం మనం. మీ ఇంట్లో ఉన్న గిన్నెలు ఏదైనా సరే తీసుకొని ఈ మామిడికాయ తురుముని ఇలా గిన్నెలో వేసుకొని ఎన్ని గిన్నెలు మామిడికాయ తురుము వచ్చిందో కొలుచుకోండి. మరి అదిం పెట్టి అంటే మామిడికాయ తురుముని బాగా నొక్కి పెట్టేసి కొలవమాకండి, జస్ట్ పైన అలా వేసేసి ఎన్ని గిన్నెల మామిడికాయ తురుము వచ్చిందో కొలుచుకోండి. నాకైతే ఇక్కడ 4 గిన్నెల మామిడికాయ తురుము వచ్చిందండి. ఇప్పుడు ఈ 4 గిన్నెల మామిడికాయ తురుముకి ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా కొలతలు ఎలా తీసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ కారం వేస్తున్నాను. ఈ కారం 1 కప్పు వేస్తున్నానండి. 1 కప్పు మామిడికాయ తురుముకి పావు కప్పు కారం పడుతుంది. ఆ లెక్కన 4 కప్పులు మామిడికాయ తురుము కాబట్టి 1 కప్పు కారం వేశాను. అలాగే సాల్ట్ కూడా మీకు సేమ్ 1 కప్పు పడుతుంది. కాకపోతే ఈ పచ్చళ్ళలో ఎప్పుడైనా సాల్ట్ కొద్దిగా తగ్గించుకొని వేసుకోవడమే బెటర్ అండి. సరిపోకపోతే మనం మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు కసమైపోయింది అనుకోండి, మళ్ళీ మనం ఏం చేయలేం కాబట్టి నేను పావు కప్పు తగ్గించేసాను. పావు కప్పు తగ్గించి సాల్ట్ వేసుకుంటున్నాను. ఈ సాల్ట్ కూడా కల్లుప్పు అండి. కల్లుప్పుని నేను మిక్సీకి వేసి ఇలా మెత్తటి పౌడర్ లాగా చేసుకున్నాను. మామూలు సాల్ట్ కంటే కూడా కల్లుప్పు వేసుకుంటేనే పచ్చడి రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో ఆవు పిండి, మెంతు పిండి వేసుకోవాలి. మెంతులు 1 టీ స్పూన్ తీసుకున్నాను. ఆవాలు 2 టేబుల్ స్పూన్లు తీసుకొని ఇవి రెండింటిని దోరగా వేయించి ఇలా పౌడర్ చేసి వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. అలాగే ఈ కారం నేను ఇంట్లో పట్టించుకున్న కారం వేశానండి. ఒకవేళ మీరు షాప్లో కొన్న కారం కానీ వాడేటట్లయితే ఆ కారం ఎంత స్పైసీగా ఉంది అంటే ఎంత ఘాటుగా ఉంది చూసుకొని యాడ్ చేసుకోండి.
ఇలా మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఈ పచ్చడిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ఇప్పుడు ప్యాన్ వేడి చేసుకొని దీంట్లో ఏ కప్పుతో అయితే మనం మామిడికాయ తురుమును కొలుచుకుంటామో అదే కప్పుతోటి 2 కప్పులు ఆయిల్ పోసుకోండి. ఈ ఆయిల్ కూడా వేరుశనగ నూనె అయితే బాగుంటుంది పచ్చళ్ళకి. మీ దగ్గర ఆ వేరుశనగ నూనె లేకపోతే సన్ఫ్లవర్ ఆయిల్ అయినా వాడుకోవచ్చు. ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో ఒక 2 టీ స్పూన్లు ఆవాలు వేయండి. అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేయండి. వేడికే మిగతా పోపు మొత్తం వేగిపోతుంది. దీంట్లోనే ఒక 20 వెల్లుల్లి రెమ్మల్ని కచ్చపచ్చగా దంచి వేసుకోండి. వెల్లుల్లి ఫ్లేవర్ చాలా బాగుంటుంది మామిడికాయ పచ్చళ్ళలో. ఇంకొన్ని ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చు మీరు. 6-7 ఎండుమిరపకాయలను కూడా ఇలా తుంచుకొని వేసుకోండి. ఒక గుప్పెడు కరివేపాకు వేసుకుంటున్నాను. నేను కొద్దిగా కరివేపాకు ఎక్కువ వేసుకుంటానండి, మీకు ఇంత వద్దంటే తగ్గించుకొని వేసుకోండి. దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ దాకా ఇంగువ కూడా వేసుకొని ఈ పోపు మొత్తాన్ని బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మనం పచ్చళ్ళలో కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పోపు చల్లారిపోయిందండి, నేను పచ్చళ్ళలో వేసేసుకుంటున్నాను. ఈ పచ్చళ్ళలో పోపు మొత్తం వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. మీకు ఆయిల్ ఇలా కాస్త ఎక్కువగా అనిపిస్తుంది కదా, మొత్తం కలిపేసిన తర్వాత సరిపోతుంది. మరుసటి రోజుకి ఇంకాస్త ఆయిల్ ఊరుతుంది కూడా మీకు. కొద్దిగా ఈ పచ్చళ్ళకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే మీకు పచ్చడి ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది, బూజు పట్టకుండా ఉంటుందండి. అందుకని పచ్చడి పైన ఆయిల్ తేలుతూ ఉండాలి, అప్పుడే మీకు పచ్చడి ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మరుసటి రోజుకి అంటే మూత పెట్టి పక్కన పెట్టేసేయండి. మరుసటి రోజు ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఉప్పు కారం ఏమన్నా తగ్గాయి అనిపిస్తే యాడ్ చేసుకోవచ్చు. ఇలా రెడీ అయిన ఈ పచ్చడిని పొడిగా ఉన్న ఏదైనా గాజు సీసాలో కానీ లేదా జాడీలో కానీ స్టోర్ చేసి పెట్టుకోండి. మీకు 6 నెలల వరకు నిలువ ఉంటుంది. ఏ మాత్రం తడి తగలకుండా చూసుకోండి. తడి తగిలితే మళ్ళీ పచ్చడి పాడైపోతుందండి. మరి చూసారు కదా మామిడికాయ తురుముతోటి నిలువ పచ్చడి ఎలా చేసుకోవచ్చో. నేను చెప్పిన కొలతలతో ఒక్కసారి పచ్చడి పెట్టుకొని చూడండి, చాలా రుచిగా ఉంటుంది, ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. మరి ఇంకెందుకు లేట్ చేయకుండా మామిడికాయలు తీసుకొచ్చి మీరు ట్రై చేసి టేస్ట్ ఎలా ఉంది, మీకు ఎలా వచ్చిందో చెప్పండి. ఈ వీడియో కానీ మీకు నచ్చింది అనిపిస్తే మన షెఫ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.